Welcome to Madhu's world. ఈరోజు మనము హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్ని పెంచే ఒక మిరాకిల్ అయిన home made ayurvedic hair oil ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన కిచెన్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూసేద్దాము. ముందుగా ఫ్రెష్ అలోవెరా జెల్ తీసుకున్నానండి. ఈ అలోవెరా ఆకులను తీసుకొని వాష్ చేసుకొని పైన ఉన్న గ్రీన్ కలర్ లేయర్ తీసేసి మధ్యలో వైట్ కలర్లో జెల్లీ ఉంటుంది కదా, ఆ జెల్లీని ఒక కప్పు నిండా తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు నిండా మందార ఆకులను తీసుకున్నాను. ఈ మందార ఆకులు అనేవి కట్ చేసి తీసుకున్నానండి. ఇలా కట్ చేసి తీసుకోవడం వల్ల వాటిలో ఉన్న రసం అంతా కూడా మన ఆయిల్లోకి బాగా వచ్చేస్తుంది. చూడండి, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఎర్ర ఉల్లిగడ్డలను కూడా ఒక కప్పు నిండుగా తీసుకున్నానండి. ఇక్కడ తెల్ల ఉల్లి ఉల్లిగడ్డల కంటే ఎర్ర ఉల్లిగడ్డల్లో వైటమిన్ ఏ కానీ సి కానీ కే కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ చాలా ఎక్కువగా ఉంటాయండి. సో అందుకని ఎర్ర ఉల్లిగడ్డ. అలాగే ఒక కప్పు నిండుగా గోరింటాకు తీసుకున్నాను, అదే అండి హెన్న. అలాగే సగం కప్పు నిండా కాలోంజీ తీసుకున్నాను. ఈ కాలోంజీ అనేవి మనకు ఏ ఆయుర్వేద స్టోర్లోకి వెళ్ళినా కూడా దొరుకుతాయండి. ఇది పెద్దగా కాస్ట్ కూడా ఏముండదు. ఈ కాలోంజీ వల్ల మన హెయిర్ గ్రోత్ అవడంతో పాటు హెయిర్లో ఉన్న డాండ్రఫ్ తీసేసి మనకి బ్లాక్నెస్ ఇస్తుందండి హెయిర్కి. అలాగే ఒక కప్పు నిండా ఫ్రెష్ మందార ఆకు పూరెక్కలను తీసుకున్నానండి. అలాగే మన నాటు ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి నీట్గా వాష్ చేసి తుడిచేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు నిండా తీసుకున్నాను. అలాగే కరివేపాకును ఇక్కడ ఎక్కువ మొత్తంలో తీసుకున్నానండి. కరివేపాకు అనేది హెయిర్ గ్రోత్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ఇక్కడ రెండు కప్పుల నిండా కరివేపాకు తీసుకున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జనరల్గా మన వంటింట్లో ఉండే సామానేనండి. ఇందులో మీకు ఏ ఒక్కటి లేకున్నా స్కిప్ చేయొచ్చు, పర్లేదు. అలాగే సగం కప్పు నిండా మెంతులు తీసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనెకి యాడ్ చేయబోతున్నామండి. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనెకి సరిపడా ఇంగ్రీడియంట్స్ అండి. ఒకవేళ మీరు ఒక లీటర్ కనుక ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఇవి డబల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. నేను జనరల్గా ఇంట్లో పారాషూట్ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తానండి. సో ఇక్కడ కూడా పారాషూట్ హెయిర్ ఆయిల్ తీసుకున్నాను. ఒకవేళ మీరు గానుగ నుంచి తీసుకున్న కోకోనట్ ఆయిల్ తీసుకోవాలనుకుంటే అది కూడా తీసుకోవచ్చు. అది కొద్దిగా జిడ్డుగా కనిపిస్తుంది. సో మీకు డైలీ యూస్కి ఇబ్బంది అనుకుంటే కనుక దాన్ని తలస్నానం చేసే ముందు నైట్ టైం అప్లై చేసి మార్నింగ్ హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ఇది జనరల్గా నార్మల్ హెయిర్ ఆయిల్ ఎలా అయితే అప్లై చేసుకుంటామో హెయిర్కి అలా డైలీ అప్లై చేసుకోవచ్చు అండి. అందుకే నేను పారాషూట్ హెయిర్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ప్యాన్ని తీసుకెళ్ళి ఒక లో ఫ్లేమ్లో ఉన్న గ్యాస్ స్టవ్ పైన పెట్టాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు లో ఫ్లేమ్ పైనే జరగాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వకముందే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అప్లై అందులో యాడ్ చేసేయాలండి ఆయిల్కి. అలోవెరా జెల్, కాలోంజీ, మెంతులు, ఎర్ర ఉల్లిగడ్డలు, రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూ వెళ్ళాలండి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకు కిచెన్లో ఉండే సామానే అండి. సో వీటి వల్ల యూజెస్ ఏంటంటే రెడ్ ఆనియన్లో vitamin A, C, K, antioxidants పుష్కలంగా ఉంటాయండి. దీనివల్ల ఏమవుతుంది, మన స్కాల్ప్ పైన బ్లడ్ సర్క్యులేషన్ని బాగా పెంచుతుందండి. ఎప్పుడైతే మనము ఈ ఆయిల్తో మర్దన చేసుకుంటామో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అయ్యి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే మనం తీసుకున్న అలోవెరాలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదైనా మన స్కాల్ప్ పైన ఉంటే తగ్గిస్తుందండి, డాండ్రఫ్ లాంటి. అలాగే ఇది ఒక హెయిర్కే కాకుండా అలోవెరా అనేది స్కిన్కి కూడా చాలా బాగుంటుందండి. కాలోంజీ తీసుకున్నాం కదా, ఈ కాలోంజీ అనేది హెయిర్కి బ్లాక్ కలర్ ఇచ్చేసి హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేస్తుందండి. అలాగే మన హెల్త్ కూడా డైజెస్టివ్ సిస్టమ్కి కానీ స్కిన్ కేర్కి కానీ ఈ వెయిట్ లాస్కి కూడా కాలోంజీ అనేది చాలా యూజ్ అవుతుంది. అలాగే మనం ఇక్కడ తీసుకున్న ఆమ్లాలో వైటమిన్ సి ఉంటుందండి, అందుకే నాటు ఉసిరికాయలు మాత్రమే తీసుకున్నాము. సో ఈ వైటమిన్ సి అనేది స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ చాలా చాలా యూజ్ అవుతుంది. హెయిర్కి బ్లాక్నెస్ని కూడా ఇస్తుందండి ఉసిరికాయలు. అలాగే హెయిర్ ఫాల్ని చాలా రెడ్యూస్ చేస్తుందండి. ఇందులో ఉండే కాపర్ కంటెంట్ ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల హెయిర్కి బ్లాక్ కలర్ కూడా ఇస్తుందండి. ఇక్కడ మనం తీసుకున్న మెంతులు ఏవైతే ఉన్నాయో మెంతుల్లో విటమిన్స్ కానీ ఖనిజాలు కానీ ప్రోటీన్స్ కానీ పుష్కలంగా ఉంటాయండి. అవి యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా తగ్గిస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసి రక్త ప్రసరణ కూడా బాగా పెంచడానికి మెంతులు యూజ్ అవుతాయండి. ఇక్కడ మనము మందార ఆకులను, మందార పువ్వులను కూడా తీసుకున్నాం కదా. ఈ మందారంలో అమినో యాసిడ్స్ అమైనో యాసిడ్స్ చాలా ఉంటాయండి. ఈ అమైనో యాసిడ్స్ వల్ల హెయిర్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది, సిల్కీ హెయిర్ ఇంప్రూవ్ అవడానికి యూజ్ అవుతుంది. అలాగే మనకు బేబీ ఏదైతే ఎక్కడైతే హెయిర్ ఫాల్ జరిగిందో అక్కడ బేబీ హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి కూడా మనకి హైబిస్కస్ లీఫ్ కానీ హైబిస్కస్ ఫ్లవర్స్ కానీ చాలా యూజ్ అవుతాయి. చూడండి, మనము మొదటగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో వేసినప్పుడు మనకు అసలు ఆయిలే కనిపించలేదు. క్రమంగా ఈ హీట్ అవుతున్న కొలది ఏమవుతుంది, మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటి రసం అంతా ఆయిల్లో కలిసిపోయి వాటి క్వాంటిటీ తగ్గిపోతుంది. మనకు ఆయిల్ కూడా మెల్లమెల్లగా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా మనము కంటిన్యూస్గా కదపకుండా ఉంచినట్లయితే కింద ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని కదుపుతూ ఉండాలి. ఇలా మనకు లో ఫ్లేమ్ పై మీద ఉండాలండి ఎప్పుడు కానీ గ్యాస్ స్టవ్. మీడియం కానీ హై కానీ ఎట్టి పరిస్థితిలో చేయకండి. ఇవన్నీ కూడా ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదండి, మొత్తం డ్రై అయిపోయి మీకు కదుపుతుంటే గలగల మన చిన్న సౌండ్ వస్తుందండి. అప్పటి వరకు చేయాలి. ఇది థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత ఇవి మొత్తంగా చూడండి, మొత్తం ఆయిల్ అనేది కంప్లీట్ పైకి వచ్చేసి ఆయిల్ కలర్ కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. చూసారా, గ్రీన్ బ్రౌన్ కలర్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఆ కలర్లోకి వస్తుందండి.
ఇదంతా చూడండి ఎలా అవుతుందో. ఇప్పుడు కంప్లీట్గా వేడైందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ మొత్తం పదార్థం అంతా కూడా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇది చల్లబడ్డ తర్వాత ఒక గాజు బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని దీన్ని మొత్తము స్ట్రైన్ చేసేద్దామండి. ఆయిల్ని చల్లబడ్డ తర్వాత చేద్దా చేద్దామండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే please like, share, subscribe my channel. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా ఛానల్ మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఇమీడియట్గా రీచ్ అవుతుందండి నోటిఫికేషన్ రూపంలో. చూడండి, కంప్లీట్గా డ్రై అయిపోయాయండి ఐటమ్స్ అన్నీ కూడా, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం యాడ్ చే ఏవైతే ఆయిల్లో యాడ్ చేసామో అవన్నీ కంప్లీట్గా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్ట్రెయిన్ చేసుకొని ఆ మిశ్రమాన్ని అంతా కూడా మనము ఒక గాజు సీసాలో భద్రపరుచుకుందాము. మనము చూడండి ఇక్కడ ఎలా వచ్చింది, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చింది. Green colour light brown colour mix చేసిన కలర్లో ఇక్కడ మనకు కొద్దిగా పింక్ కలర్లో కనిపిస్తుంది, కానీ యాక్చువల్లీ ఆయిల్ మన కెమెరా ఎఫెక్ట్తోనే అలా కనిపిస్తుందండి. సో మన miracle hair oil ready. Thank you for watching. Please subscribe my channel.